హాయ్ అండి. Welcome back to the Ammaboss channel. నేను కొబ్బరి పులావ్ రైస్ చేశానండి. ఆహ్, ఈరోజు సండే కదా అని. సో, సో ఈ రైస్ అనేది ఎట్లా ప్రిపేర్ చేశాను, హ్మ్, నా కుకింగ్ స్టైల్‌లో ఒకసారి మీకు నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. సో, ఏం లేదండి, నేను ఒక వన్ కేజీ రైస్ తీసుకున్నాను. ఆహ్, సో, అది ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే నేను సోక్ చేసి అంటే నానపెట్టేసి పక్కన పెట్టాను. సో, నేను ఇప్పుడు కొంచెం ఆయిల్ ప్లస్ ఘీ ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకొని, కొంచెం పులావ్ దినుసులన్నీ నేను యాడ్ చేసేసాను. యాడ్ చేసేసిన తర్వాత కొంచెం అది కొంచెం వేగిని అని అన్నప్పుడు నేను ఆనియన్ అన్ను కొంచెం మిర్చి తీసుకొని అవి కూడా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు నేను ఫుల్ వేయించేసాను. వేయించేసిన తర్వాత కొంచెం అవి ఎట్లా అంటే మనకి వేగిన తర్వాత అవి కొంచెం ఆయిల్ని రిలీజ్ చేస్తాయి. సో మీకు ఇంకో టిప్ ఏంటంటే ఇక్కడ కొంచెం మీరు చిన్న చిన్న చిటికెడు కొంచెం సాల్ట్ వేస్తే మీకు తొందరగా అవి వేగిపోతాయి. బట్ ఇక్కడ పేషెన్సీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఎంత ఇవి వేగితే అంత మీకు టేస్ట్ వస్తుంది. ఏ రైస్ అయినా ఏ కర్రీ అయినా పేషెన్సీ పేషెన్సీతో చాలా నెమ్మదిగా కొంచెం తక్కువ సగ తక్కువ చిన్న మంట పెట్టుకుని చేస్తే చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను అదంతా బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత నేను I added నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేశాను. నేను అదర్ దాన్ that నేను ఇంక ఇక్కడ దీనిలో ఏం యాడ్ చేయలేదు మసాలాస్. సో ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే నేను ఈ రైస్ అనేది ప్రిపేర్ చేశాను. అండ్ నేను ఇక్కడ మిరియాలు మిరియాలు కూడా యాడ్ చేయలేదు. కారం కింద నేను పచ్చిమిరపకాయల కారమే సరిపెట్టేశాను. ఇంకోటి ఏంటంటే నేను ఒక్క వన్ టమాటా తీసుకున్నాను. వన్ టమాటా ఎందుకంటే కొంచెం టేస్ట్ కోసం అని వన్ టమాటా యాడ్ చేశాను. అది కూడా మనకి స్మాష్ అయిపోవాలి. ఆ స్మాష్ కూడా కొంచెం మీకు ఈ సోడియం అంటే సాల్ట్ యాడ్ చేస్తే ఏంటంటే వాటర్ కంటెంట్ వస్తుంది కాబట్టి, ప్లస్ అది ఫుల్ మన గ్రేవీ టైప్లో వచ్చేసిద్ది. ఇక్కడ చూసారు కదా, దానిలో కొంచెం బాదం కూడా యాడ్ చేయండి. అదే సారీ జీడిపప్పు జీడిపప్పు కూడా నేను యాడ్ చేశాను. సో ఫుల్ అంతా మీకు అంతా రెడీ అయిపోయింది. ఒక కర్రీ అనేది ఒక స్ట్రీమ్ వచ్చేసింది అన్న తర్వాత పుదీనా ప్లస్ ఈ కొత్తిమీర యాడ్ చేయండి. అది కొంచెం ఒక కట్ట ఒక కట్ట తీసుకున్నాను నేను, చాలా లిటిల్ బిట్ అంతే. సో అది కూడా ఫుల్ మనకి ఆయిల్ రిలీజ్ చేసేదాకా మీరు వేయించేసేయండి. నేనైతే వేయించేసాను అట్లానే. తర్వాత నాకు అంతా రెడీ అయిన తర్వాత నేను ఒక వన్ కేజీ కదా, వన్ కేజీకి సరిపడా ఒక పాలు తీసుకున్నాను, కొబ్బరి పాలు. సో కొబ్బరి పాలు ముందుగానే నేను తీసి పెట్టేశాను. ఆ కొబ్బరి పాలు సపోజ్ నా ఈ టూ గ్లాసెస్ రైస్ అయితే త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ వేసాను నేను. అంటే గ్లాస్కి జస్ట్ మనకి ఆల్రెడీ ఇక్కడ వెజిటేబుల్స్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటరు ప్లస్ ఇది రెండు ఈక్వల్ అవుతాయి కాబట్టి నేను జస్ట్ టూ అండ్ హాఫ్ వేసాను కొలతలు చూసుకొని. మీరు మీకు తగ్గట్టు వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఈ ఈ రైస్ వచ్చేసరికి పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. అందుకని నేను నేను జస్ట్ ఒక టూ అండ్ హాఫ్ గ్లాసెసే వేసాను. నాకు టూ గ్లాసెస్ రైస్ కదా అట్లా, ప్లస్ నాకు వెజిటేబుల్ ఉన్న వాటర్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి. సో ఫైనల్గా నాకు అవుట్పుట్ అనేది చాలా బాగా వచ్చింది. This is the rice. నేను ఇది రైస్ నేను ప్రిపేర్ చేసింది. ఇంకా ఆరిన తర్వాత మనకి కొంచెం చల్లారిన తినబోయే టైంకి ఇంకా చాలా ఫ్లేవర్గా ఉంటుంది. So thank you for watching. Bye.